Hi friends, welcome back to our channel. అందరు ఎట్లురు, మంచిగుర్రా? మేమైతే మంచిగా ఉన్నాం. అయితే మన ఇవాళ వీడియో ఏంటంటే జగిత్యాలలో అయితే మనకు D*Mart అయితే ఓపెన్ అయింది. మనకి ఎటు సైడ్ అంటే నిజామాబాద్ రూట్ సైడు చల్గల్ దగ్గర మనకు అయితే దగ్గరనే ఓపెన్ అయింది ఈ D*Mart. మనకైతే డిస్టిక్ అయినప్పటి నుంచి జగిత్యాలు కొద్ది కొద్దిగా అనేది డెవలప్ అవుతూ వస్తుంది. ఇప్పుడైతే D*Mart కూడా ఓపెన్ అయింది. దీనివల్ల అయితే చాలామందికి జాబ్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇదైతే మంచిదే మన జగిత్యాలకు. కాబట్టి ఏంటంటే మేమైతే విజిట్ చేసినాం ఈ D*Mart ఎట్లుంది అనేది. అంటే అంతకుముందు మనం కరీంనగర్, వరంగల్, హైదరాబాద్లో అయితే చూసినాం. మనకి జగిత్యాలలో అయితే ఫస్ట్ టైం ఇది ఓపెన్ అవ్వడు. ఇది ఎప్పుడంటే ఉగాది రోజు అయితే ఓపెన్ అయింది. దాదాపు అయితే ఒక 1 మంత్ అయితే అవుతుంది ఇది ఓపెన్ అయ్యి. అయితే సాధ్యమైనంత వరకు అయితే వీడియో తీసిన. మనకు లోపలికి పోయి కొంచెం కొన్ని అక్కల తీయకుర్రి అది ఇది అయితే అన్నారు లోపల. కొన్ని అక్కలు ఏం ఇబ్బంది కాలే, తీసిన. చూడండి లాస్ట్ దాకా వీడియో D*Mart ఎట్లుంది అనేది అయితే సాధ్యమైనంత వరకు అయితే చూపెట్టిన. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి అయితే చూడండి వీడియో లాస్ట్ దాకా. అలాగే మన వీడియో అయితే లైక్ చేయండి.
ఈ D*Mart అనేది మన జగిత్యాల నుంచి నిజామాబాద్ హైవే రూట్కి అయితే రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకైతే న్యూ బస్ స్టాండ్ నుంచి ఒక 5.8 కిలోమీటర్లు, దాదాపు 6 కిలోమీటర్లు అయితే వస్తుంది. అలాగే మనకు నిజామాబాద్ నుంచి జగిత్యాల వచ్చే రూట్లో అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది మనకు అక్కడ దగ్గర ఉన్న విలేజ్ చలగల్ నుంచి అయితే మనకు ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ అయితే ఉంటుంది D*Mart అక్కడ నుంచి అయితే. దాదాపు దీనికి ఆపోజిట్గానే అయితే మనకు ఒక పెట్రోల్ బంక్ అనేది కూడా ఉంటుంది. మనం దగ్గరకు అయితే వచ్చినాం D*Mart దగ్గరకు అయితే. కరెక్ట్ ఎగ్జాక్ట్గా మనం అయితే D*Mart ముంగటనైతే ఉన్నాం. ఇదైతే మా సహస్ర వాళ్ళ ఇంటికి అయితే దగ్గర, ఎందుకంటే అలా విలేజ్ చలగలే కాబట్టి అక్కడ నుంచి అయితే ఓన్లీ 2 కిలోమీటర్సే ఉంటుంది D*Mart అనేది. మేము ఎప్పుడు బైక్ మీద పోయేటప్పుడు ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుద్దా అని అయితే అనుకునే వాళ్ళం. ఫైనల్గా అయితే ఇవాళ అయితే మనకి డీమార్ట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ముందైతే డీమార్ట్లో ఎంటర్ కాగానే ఇక్కడ కారును ఆటో పార్కింగ్ అనేది ఉంటుంది, 4 వీలర్. ఇటు మనకైతే చూడొచ్చు, ఎండకు కాబట్టి ఇంకా ఎక్కువ ఎవరు రాలేరు. ఈవినింగ్ అయితే చాలామంది ఉంటారు. ఇక్కడ మనకి ఇటు సైడ్ చూపెట్టే దారి అయితే బైక్ పార్కింగ్ ప్లేస్. ఈ నుంచి అయితే అటు లోపలికి పోయి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే అక్కడ బైక్ అయితే పార్కింగ్ చేసుకోవడానికి అయితే వీలుంటుంది. చూడొచ్చు, ఇదైతే ఎంట్రన్స్ మనకు. ఇంట్లో నుంచి అయితే వెళ్ళాలి లోపలికి. బైక్ పార్కింగ్ అన్నా కదా, ఇక్కడనైతే చాలా ప్లేస్ ఉంది. ఓన్లీ బైకే పార్కింగ్ చేసుకోవాలి ఇక్కడనైతే. బైక్ పార్క్ చేసుకున్న తర్వాత అయితే మనం వచ్చిన రూట్లోనే మళ్ళీ రైట్ తీసుకొని మనం వెళ్ళాలి ఈ లోపలికైతే. లోపలికి వెళ్ళే ముందు అయితే మన దగ్గర ఏమైనా సామాను ఉంటేనైతే ఇక్కడ పెట్టుకోవాలి. మనకు టోకెన్ ఇస్తారు. చూడొచ్చు, ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది మనకు. ఇక్కడ ఏ లగేజ్ కూడా లోపలికి ఉంచుకోవడానికి వీల్లేదు, ఎందుకంటే సేఫ్టీ కోసం మనకు. ఇక్కడ ఏమన్నా పెట్టుకొని మనకైతే జాగ్రత్తగా ఒక టోకెన్ ఇస్తారు, అది తీసుకొని అయితే లోపలికోవచ్చు. ఇక్కడనైతే మా బ్యాగ్ అయితే ఉండే, మేమైతే ఇక్కడ పెట్టుకుంటున్నాం. మనకి ఎగ్జిట్ దారి అయితే అటు సైడ్ ఉంటుంది, నేను లాస్ట్కి చూపిస్తాను మీకు. ఇప్పటికైతే అప్పుడప్పుడే కార్లు అయితే కొన్ని వస్తున్నాయి. ఎండనైతే బాగా కొడుతుంది కదా, అందుకే మాకైతే ఇగో 62 అయితే టోకెన్ నెంబర్ ఇచ్చారు. ఇది జాగ్రత్తగా తీసుకుని అయితే పోతున్నాం లోపలికైతే.
ఇలా లోపలికి ఎంట్రన్స్ అయ్యే ముందు అయితే చెకింగ్ అనేది ఉంటుంది. అంటే డిమార్ట్లు వచ్చే వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని ఇలా అయితే చెకింగ్ అయితే పెట్టిర్రు. మనకు చాలామంది ఉంటారు కదా లోపల, అందుకే ఇలా జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. ఈ లోపలికి వచ్చిన తర్వాతనైతే మనకు చాలా రకాల అయితే ఇలా అన్ని రకాలైతే కొనుక్కోవడానికి అయితే దొరుకుతాయి మనకు. D*Mart అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది, చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. చూడడంలో అయితే ఒకసారి వీడియో చూడండి, అన్ని రకాలు ఉంటాయి ఇందులో, మనం ఏదైనా కొనుక్కోవచ్చు. చాలా తక్కువ రేట్స్ కూడా ఉంటాయి కొన్ని కొన్ని అయితే మనకు బయట కన్నా. చాలా షాపింగ్ చేద్దాం అనుకున్నాం కానీ అయితే చేయనీయలే లడ్డుగాడు, బాగా అల్లరి చేసిండు. అందుకే తొందర తొందరనైతే షాపింగ్ చేసినాం. వీడియో కూడా అస్సలు తీయనీయలేడు వాడు, బాగా అల్లరి చేసిండు. ఫైనల్గానైతే మేము ఒక డ్రెస్సెస్ వానికి గ్లాసెస్ అండ్ ఒక బాటిల్ అయితే స్పైడర్ మ్యాన్ బాటిల్ అయితే తీసుకున్నాం. ఇలా కాస్త అయితే మనకు అన్నీ దొరుకుతాయి, అన్ని రకాలుగా అయితే ఇంట్లోనే దొరుకుతాయి, ఏదైనా కొనుక్కోవచ్చు మంచిగా. వీడియో అయితే ఇంకా తీద్దాం అనుకున్నా చాలా, కానీ ఇక్కడ ఉన్న ఆమె కూడా వీడియో తీయకుండా అది ఇదని కొంచెం అబ్జెక్షన్ చేసింది, అందుకే సరిగ్గా తీయలేకపోయినా. దానికి తోడు లడ్డు కూడా చాలా అల్లరి చేసిండు, అందుకే తొందరగా అయితే మనం కొనుక్కొని అయితే బిల్ చేయించుకున్నాం. మనకు బిల్ చేసే కాడ కూడా చాలామంది ఉంటారు ఆడ. ఇదైతే ఎగ్జిట్ దారి, నేనైతే బయటకు వచ్చిన అయితే ఎత్తుకొని అల్లరి చేస్తుండని సహస్రం అయితే బిల్లు కడుతుంది. కార్లు కూడా వచ్చి మీరు మనం వచ్చే ముంగట తక్కువ ఉండి ఇప్పుడిప్పుడైతే చాలామంది వస్తుర్రు. ఇక్కడనైతే చూడొచ్చు మీరు కూడా. ఫైనల్గా అయితే సాధ్యమైనంత వరకు ఇలా చేసిన వీడియోనైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా D*Mart వెళ్ళి చూడని వాళ్ళు అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అలాగే మన వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.